అందరికీ హాయ్. నేనైతే చెట్లకి ఇచ్చే పోషకాలు నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, బియ్యం కడిగిన నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి, అవన్నీ డైరెక్ట్ కాకుండా మళ్ళీ దాంట్లో వాటర్ కలిపేసేసి ఇచ్చేసేయడమే అనమాట అన్ని చెట్లకి. ఇదైతే నీ ఇట్లా తవ్వినట్టు అని తర్వాత ఎరువు వేసాను ఈరోజు అన్ని చెట్లకి. కొంచెం ఎరువు ఉంటేను, ఎందుకు ఆ ఎరువు అయితే నాకు నచ్చలేదు. మామూలుగా ఎరువు అంటే ఆ స్మెల్ కనుక్కునేసేసేయచ్చు, ఇది ఎరువు స్మెల్లే రాలేదన్నమాట. అది కూడా ఏందో అర్థం కాలేదు. సరే ఉండింది కదా అని చెప్పి కొంచెం ఇచ్చేసాను. ఈసారి అయితే మంచిది చూసి తెచ్చుకోవాలి. ఇట్లా వన్ మంత్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది ఎరువు. నేను ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు ఇట్లాగా, అది అదేవిధంగా ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవి కూడా నేను చెట్టు మొదట్లలో వేసేస్తుంటాను. అవి అయితే ఎండాకాలం బాగా మంచిగా చెట్టుకి తడితనం లాగా ఉంటుంది, డ్రై అయిపోకుండా అట్లాగా. ఎండిపోయిన ఆకులన్నీ, కింద పడిన ఆకులన్నీ కూడా చెట్టు మొదట్లలో వేసేస్తుంటాను. అదే కొద్ది రోజులకి ఎరువు కూడా అయిపోతుంది అనమాట. చాలా అంటే చెట్లైనా చెట్లు ఎప్పుడైనా పెంచుకోవడం అనేది ఈజీగా ఉంటే అందరూ పెంచుకోగలరు. ఇంకా చాలా చాలా పోషకాలు అయితే ఇస్తుంటారు. నేను చూశాను కొన్ని వీడియోస్, కానీ అవన్నీ చేసుకోవడము అదంతా ప్రాసెస్ అట్లా కొంచెం కష్టమైన పని కదా. నేనైతే మాత్రం ఎప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు ఇవే ఇస్తుంటాను, బాగానే ఉంటాయి. ఎక్కువగా ఆకుకూరలు ఇట్లా వంకాయ చెట్టు అది మొత్తం ఆవు వచ్చి తినేసిందని చెప్పాను కదా, మళ్ళీ మొత్తం అంతా చిగుర్లు పూత పిండి వచ్చేసింది. ఇవి స్ట్రాబెర్రీ మొక్కలు, ఒక చెట్టు నుంచి చాలా చెట్లు చేసుకోవచ్చు, చాలాసార్లు కూడా చెప్పాను నేను. ఇది వచ్చేసేసి దాన్ని ఏమంటారు, శంఖపూల చెట్టు. ఈ శంఖపూల చెట్టుని కరివేపాకు చెట్టు పెద్దది అన్నమాట, పొడుగ్గా ఉంది కదా, దానికి అల్లిచ్చేద్దామని ఇట్లాగా అల్లుకునేసింది. దానికి ఇట్లా ఒక వే చూపించాలి కదా అని చెప్పేసి ఇట్లాగా చేశాను. స్ట్రాబెర్రీ చెట్లు అయితే చిన్న చిన్న ఓట్లల్లో పైన పెట్టేస్తే మళ్ళీ ఆ తీగల్లాగా వచ్చేసి పెద్ద ఓట్లల్లో కూడా వస్తాయి. ఇది కూడా వేరే కలర్ అనమాట శంఖపూల చెట్టు. ఈ ఈ పెద్ద చెట్టుకు అల్లిచ్చేద్దామని చెట్టు మొదట్లల్లో చిన్న చిన్న ఓట్లల్లో వేసి పెట్టాను. ఇది వచ్చేసేసి చెర్రీ ప్లాంట్. ఇవి ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే చిగుర్లు అట్లా వస్తుంది. దీనికి కూడా ఎరువు ఇచ్చాను, అన్ని చెట్లకి ఇచ్చేసాను అనమాట. ఇట్లా ఆ ఎరువు అయితే నచ్చలేదు నాకు, సరే ఇంకా అది దొరికింది అదే ఏడా. ఇది కొన్ని చెట్లకైతే నీళ్లు అవసరం ఉండదు, అంటే తడిగా ఉన్న చెట్లకి పోయకూడదు. ఒక టూ డేస్ అట్లా ఉంచేసేసి మళ్ళీ పోయాలి, లేదంటే ఎల్లో కలర్గా ఆకులు మారిపోతుంటాయి. అట్లాగా చూసుకుంటూ పోసుకోవాలి. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే కిందకు వచ్చేస్తానన్నమాట. ఇవన్నీ చెట్లు చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది పచ్చిమిర్చి చెట్టు. ఇది దీంట్లో వచ్చి పెద్ద చెట్టు వచ్చేసేసి మునగ చెట్టు. దాంట్లోనే ఆ దాంట్లో మళ్ళీ ఇది కూడా మొలిచింది కాకర చెట్టు. అవి కలగూర కంప టైపులో ఉంటుంది అది కూడాను. ఇట్లాగైతే మనం ఈజీగా చెట్లను అయితే పెంచుకోవచ్చు. ఆకుకూరలు అయితే చాలా ఈజీగా వస్తాయి. నేను ఇక్కడ చెప్పాను కదా, లాస్ట్ టైం తెప్పించిన గింజలు ఇక్కడ తెచ్చి కొనుక్కొని వచ్చిన గింజలు ఏవి రాలేదు సరిగాను. నెక్స్ట్ వీడియోలో నేను ఆకుకూరలన్నీ ఎలా వేసుకోవచ్చు అనేది చెప్తాను. ఓకే.